Hi friends, welcome to mywildlifeagriculture YouTube channel. Friends, ప్రస్తుతం మన మొక్కజొన్న ఈ విధంగా ఉన్నది ఫ్రెండ్స్. ఇంకొక 22 లేదా 23 ఫిబ్రవరి 2025, 22 లేదా 23, 24 ఈ 3 రోజులలో మన మొక్కజొన్న కంకులు ఇరవడానికి వస్తుంది ఫ్రెండ్స్. అంటే మ్యాక్సిమం 22 తారీఖు విరిసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఉన్నాయి కంకులు అయితే. ఇది మనం చేసే మేజ్ క్రాప్ వచ్చేసి మేల్ అండ్ ఫీమేల్, ఆడ మగ మొక్కజొన్న అని మీకు అందరికీ తెలుసు ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంది ప్రస్తుతం అయితే మన మొక్కజొన్న ఈ విధంగా ఉంది. సీడ్ వచ్చేసి Syngenta S601 friends, S601 variety ఈ విధంగా ఉంది. ఇక కటింగ్ చేయనట్లయితే ప్రతిరోజు ఉదయం సాయంత్రము కాపలాకి రావాలి ఫ్రెండ్స్. చిలుకలు ఈ విధంగా మొత్తం డ్యామేజ్ చేస్తున్నాయి. పొద్దున సాయంత్రం కంపల్సరీగా రావాల్సిందే. ఈ నుంచి మొదలుపెట్టి ఈ చెట్టు మీద వాలి మొత్తం ఈ పార్ట్ మొత్తం ఆకారు చేసింది చిలకలు. చాలా తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది. ఈ విధంగా మొత్తం కంకులు ఏం లేకుండా పొట్టు పొట్టు తింటున్నాయి ఫ్రెండ్స్. ఇదంతా మొత్తం బయలైపోయింది. ఇవన్నీ ఇక లోపలికి పోతే ఇంకా చాలా తిన్నాయి ఫ్రెండ్స్. ఇంకొక 4 రోజులు 5 రోజులు ఉదయం సాయంత్రం కాపలా చేసినట్లయితే దక్కే అవకాశం ఉంటుంది. ఇంకా నా అదృష్టం ఏంటంటే పందుల దాడి తక్కువ ఫ్రెండ్స్. పందులు ఇటువైపు రావట్లేదు, కొద్దిగా ఆ అడవి దగ్గరకు ఉన్న వైపు వెళ్తున్నాయి. వాటిని తీసేసినట్లయితే ఇంకా డైరెక్ట్ మన వైపు వస్తాయి. ఈ 4 రోజులు కాపలా జాగ్రత్త చేసుకున్నట్లయితే మన చేతికి వస్తుంది పంట. ప్రజెంట్ ఈ విధంగా ఉంది friends. Thank you for watching this video. Thank you.